ఓం శ్రీ సుధీంద్రాయ నమః. శ్రీ వడ్లూరి పార్థసారథి వారి సతీమణి సత్యవాణి గార్ల అనుభవాలు. ఇప్పటికీ పిలిస్తే పలుకుతున్న శ్రీ సుధీంద్రబాబు గారు. నా పేరు వడ్లూరి పార్థసారథి. తండ్రి గారి పేరు వడ్లూరి వెంకటేశ్వర్లు డిబ్బియ్య గారు. నాకు సుమారు 6 సంవత్సరాల వయస్సులో బాబుగారు ప్రథమంగా వడ్లూరు వచ్చారు. వేగేసిన సీతారామరాజు గారు, కఠారి సీతారామరాజు గారు, కఠారి బలరామరాజు గారు వగైరా శ్రీ బాబుగారిని వడ్లూరు తీసుకొచ్చారు. వేగేసిన సీతారామరాజు గారి ఇంట్లో బాబుగారు ఉండేవారు. ఆయన ఏకవస్త్రం ధరించి ఊరంతా తిరుగుతూ ఉండేవారు. వారు వేదాంతమంతా కఠారి కామేశ్వరరాజు గారి ఇంట్లో 3 రోజులు ఏకగ్రీవంగా చెప్పారు. అప్పుడు కృష్ణమూర్తి మాస్టారు, రేలంగి సూర్యరాజు గారు, లక్ష్మి వగైరా వారు బాబుగారి దగ్గరకు వచ్చేవారు. అప్పుడప్పుడు శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామివారి గుడి వడ్లూరులో వేదాంతం చెప్పేవారు. ఒకరోజు బాబుగారు భోజనాలు చేస్తుండగా నేను అక్కడ ఆడుకునే సమయంలో బాబుగారు నన్ను పిలిచి పప్పు అన్నం తినిపించారు. తర్వాత మా ఇంటికి వారు తరచూ వస్తూ ఉండేవారు. ఒకసారి మా కుటుంబ సభ్యులము అన్నవరం దర్శనార్థం వెళ్ళాం. వచ్చే సమయంలో మా కారుకి బ్రేకులు లేకపోవడంతో బాబుగారు మమ్మల్ని రక్షించారు. ఒకసారి మా తల్లిగారికి కలరా వచ్చింది. అప్పుడు డాక్టర్లందరూ ఈమె బ్రతకదని చెప్పారు. అప్పుడు బాబుగారు రాజమండ్రిలో శారదాపీఠం వద్ద ఉన్నారు. అప్పుడు పువ్వులు, గాజులు, కుంకుమ, బట్టలు, డబ్బు పళ్ళెంలో గోదావరి మాతకు సమర్పించి రామలక్ష్మమ్మ బతకాలి అన్నారు. రామలక్ష్మమ్మ గారు బతికారు. తరువాత ఇక్కడ నుండి బయలుదేరి కఠారి రామకృష్ణంరాజు గారు, దుర్గం రాజు గారు, జంపన సత్యనారాయణరాజు గారు కలిసి సిద్ధాపురం వెళ్ళారు. సిద్ధాపురంలో కొంతకాలం ఉండి తిరిగి వడ్లూరు వస్తూ ఉండేవారు.
అక్కడ సిద్ధాపురం ఆలయ నిర్మాణం చేయాలని సంకల్పించి ఆ ఊరి పెద్దల సహాయంతో నిర్మాణం కొనసాగించారు. తదుపరి బాబుగారు మద్రాసు వెళ్ళి అక్కడ రూమ్లో ఉండగా నక్కా వెంకటరత్నం గారు, జవ్వాది సత్యం గారు, పాలమూరి కాంతమ్మ గారు వెళ్ళి తిరిగి వస్తూ ఉండేవారు. తరువాత బాబుగారి వద్దకు సినిమా యాక్టర్లు, డైరెక్టర్లు, చాలా పెద్దలు, చాలామంది పెద్దలు వస్తూ ఉండేవారు. మేము వడ్లూరు నుండి తణుకుకు మకాం మార్చేశాం. మా తండ్రి గారు నాకు వివాహము నిశ్చయించారు. వివాహం అయింది. అంతా బాబుగారి ఆధ్వర్యంలోనే. కొంతకాలం అయిన తరువాత మా తండ్రి వారు నాకు మనుమడు కావాలని బాబుగారిని కోరారు. అయితే నన్ను 3 సంవత్సరాలు పోషించమని బాబుగారు చెప్పారు. అలాగే మా తండ్రి చేశారు. సుధీంద్ర బాబు గారు మా ఇంట్లో 3 సంవత్సరములు ఉన్నారు. మా దంపతులకు వారి ఆశీర్వాదంతో ఒక కుమారుడు జన్మించాడు. ఆ కుర్రాడి పేరు సుధీంద్ర ప్రభు. అట్లాగే ఒక అమ్మాయి పేరు లక్ష్మి. అప్పుడు బాబుగారు మాతో, అది రామలక్ష్మమ్మర అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది అన్నారు. ఆమె జీవితము అలాగే ఆనందంగా సాగుతోంది. ఒకసారి బాబుగారు తుంబుర తీర్థంకు కొంతమందిని బయలుదేర తీశారు. స్టేషన్కు పదమన్నారు. చాడా విశ్వేశ్వరరావు, దువ్వబాబు, నేను, డాక్టర్ మణిగారు, పురుజల్ల సుబ్రహ్మణ్యం గారు అందరము స్టేషన్కి వెళ్ళాము. బాబుగారు స్టేషన్కి రాలేదు. రైలు వచ్చేసింది. రైలు ఎక్కాలా మానాలా అని తర్జన భర్జన జరిగింది. విచిత్రంగా బాబుగారు వచ్చేదాకా రైలు స్టేషన్లోనే ఉంది. తిరుపతి కొండ మీద రూమ్లో మకాం. తుంబుర తీర్థం వెళ్ళు దారిలో 2 కొండలు ఉన్నాయి. ఒకటి పెద్దది, రెండవది చిన్నది. మాకు మార్గమధ్యంలో త్రాగడానికి పాలు, మజ్జిగ అన్ని ఏర్పాట్లు చేశారు. కొవ్వొత్తులు, కాళ్ళ నొప్పుల మాత్రలు, జండూబాం తెచ్చుకోమన్నారు. తుంబురుడు, నారదుడు చక్ర స్నానాలు చేస్తారని చెప్పారు. అలాగే జరిగింది అనడానికి నిదర్శనంగా మాకు సెంటు వాసన వచ్చింది.
అప్పుడు బాబుగారు మాతో ఇప్పుడే వెంకటేశ్వర స్వామి వచ్చి స్నానం చేసి వెళ్ళారని చెప్పారు. తరువాత మమ్మల్ని స్నానాలు చేయమని చెప్పారు. అలాగే చేశాం. అందరినీ రామనామం చేయమన్నారు. నన్ను ఎప్పుడు అందరినీ రామనామ జపం చేయమన్నారు. నన్ను ఎప్పుడు గాయత్రి శివపంచాక్షరి చేయమన్నారు. అలాగే చేస్తున్నాను. రెండవసారి తుంబుర తీర్థానికి రమ్మని తీసుకుని వెళ్ళారు. అప్పుడు నేను, బాబుగారు, పాలమూరు అమ్మగారు వగైరా 30 మంది దాకా వెళ్ళాం. యాత్ర అంతా పూర్తి అయ్యాక శ్రీనివాసుని దర్శనం చేద్దామన్నారు. అందరూ ముందు వెళ్ళిపోయారు. నేను బాబుగారు ఉన్నాము. ముందు వరాహస్వామి వారి గుడి చూడాలి అన్నారు. రథాలు ఉన్న ప్రదేశానికి వెళ్ళేసరికి నన్ను ఆగమన్నారు. మలయప్ప స్వామి వస్తున్నారు. ఆయన జుట్టు జటాజూటాలతో, ఒక కన్ను లేదు, గెడ్డం ఉంది, తెల్ల చొక్కా, తెల్ల లుంగి, తెల్ల పంచె. ఇద్దరు తమిళంలో మాట్లాడుకున్నారు. వెళ్ళిపోతున్న ఆయనకు నన్ను నమస్కారం చేయమన్నారు. నమస్కారం చేశాను. వారు ఎవరండి అని బాబుగారిని అడిగాను. మలయప్ప స్వామి అన్నారు. వారి దర్శనం ఇవ్వడానికి వచ్చారా అన్నారు. నడక మార్గంలో నా జోళ్ళు కాంతమ్మ గారికి ఇచ్చాను. బాబుగారు నన్ను చూసి జోళ్ళు ఏవిరా అన్నారు. జరిగింది చెప్పాను. బాబుగారి జోళ్ళు నాకు ఇచ్చి నడవమన్నారు. ఇవన్నీ చెప్పలేని అనుభూతులు. తర్వాత నేను టీచర్స్ కాలనీలో ఇల్లు కట్టాలని నిర్ణయించుకున్నాను. మా నాన్నగారు బాబుగారి దగ్గరకు వెళ్ళి, మా అబ్బాయి ఇల్లు కడుతున్నాడు, మీ చేత్తో డబ్బులు కావాలి అని అడిగారు. చాలా రూపాయి బిళ్ళలు ఇచ్చారు. శంకుస్థాపనలో వేయమన్నారు. ఇల్లు కట్టవద్దన్నారు, కానీ డబ్బులు ఇచ్చారు. ఇల్లు కట్టడం, గృహప్రవేశానికి వారిని పిలిచాను. వారు వచ్చారు. ఆశీర్వదించి, ఈ ఇల్లు నువ్వు అమ్మేస్తావురా అని అప్పుడే చెప్పారు.
అక్కడ నుండి నా పతనం ప్రారంభమై ఇల్లు అమ్మేశాను. నేను, నా భార్యా పిల్లలు ఎలా బ్రతకాలి, కుర్రాడు చదువు ఎలా, తల్లిదండ్రులను ఎలా పోషించాలి, ఇప్పుడు ఎలా అని బాధపడ్డాను. అలానే కాలం గడుస్తోంది. కుర్రాడిని ఉద్యోగంలో ప్రవేశపెట్టాలి ఎలా అని ఆలోచించి బాబుగారితో నాకు ఏమైనా ఉద్యోగం ఇప్పించండి అని అడిగాను. నువ్వు ఏం చేస్తావురా, ఉద్యోగం నీ కొడుకు ఇప్పిస్తాను, నీ కొడుకును పంపు అన్నారు. కంప్యూటర్ ఉద్యోగం వేయించారు. జీతము 800 రూపాయలు. జీతం అందుకున్న తర్వాత బాబు దగ్గరకు నా కొడుకుని తీసుకుని వెళ్ళమని చెప్పి బాబుగారికి కృతజ్ఞతలు చెప్పు అన్నాను. తర్వాత బాబుగారు తమ చేతితో 800 రూపాయలు తీసుకుని అందులో 10 రూపాయలు బాబుగారు తీసుకుని మిగిలినవి నువ్వు ఖర్చు చేసుకోమని నా కొడుక్కు ఇచ్చారు. ఆఖరి రోజుల్లో నా కూతురు చదువంతా బాబుగారు ఖర్చు పెట్టి చదివించారు. ఒకసారి నేను ఒక వ్యక్తి దగ్గర 50,000 అప్పు చేసి తీర్చలేని పరిస్థితిలో బాబుగారి దగ్గరకు వెళ్ళాను. అంతా బాబుగారితో చెప్పాను. మీ ఇంట్లో ఏమి వండారా అని అడిగారు. గోంగూర పచ్చడి చారు బాబుగారు అన్నాను. క్యారేజీ పట్టుకురమ్మన్నారు. పట్టుకు వెళ్ళాను. కూర్చోమని 50,000 తీసుకొచ్చి నేను తీసుకొచ్చిన భోజనం చేసి 50,000 నాకు ఇచ్చారు. జీవితకాలంలో ఎప్పుడైనా డబ్బు అవసరమైతే నన్నే అడుగు, ఎవ్వరిని అడిగి మోసపోవద్దు అన్నారు. బాబుగారి దగ్గర 1,50,000 అప్పు చేశాను. తణుకులో ఇల్లు బాబుగారి సహాయంతో 6 లక్షలకు అమ్మేశాను. అగ్రిమెంట్ నాడు బాబుగారికి 50,000 ఇచ్చాను. మిగిలినది రిజిస్ట్రేషన్ నాడు 1,50,000 ఇచ్చేశాను. ఒకసారి బాబుగారు ఫోన్లో నీ దగ్గర ఎంత ఉంటుందిరా అని అడిగారు. 3 లక్షలు ఉందన్నాను. నన్ను వెంటనే బ్యాంకుకు రమ్మన్నారు.
బ్యాంకుకు వచ్చి 3 లక్షలు డ్రా చేసి బాబుగారికి ఇచ్చాను. ఈ డబ్బు గురించి మర్చిపో, ప్రతి నెల వడ్డీ పంపుతాను, దానితో బ్రతుకు అన్నారు. అలానే చేశాను. ఒక రోజున 3 లక్షలు ఇచ్చేశారు. అదేమిటి బాబుగారు అన్నాను. అంతేరా, ఇంకా ఏమీ అడగకు అన్నారు. నా తండ్రి గారు కాలం చేశారు. ఒక ఉత్తరం రూపంలో బాబుగారికి తెలియపరుస్తూ, నాకు ఏటి సూతకం కావున తమ దగ్గరకు రాలేకపోయాను అని చెప్పాను. నాకు అటువంటి నియమాలు లేవు, నువ్వు వెంటనే నా దగ్గరకు రా అని చెప్పారు. వెంటనే వెళ్ళాను. కళ్ళమ్మట నీళ్లు పెట్టుకున్నాను. ఏమీ కంగారు పడకు, తండ్రి గారు ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోయారు. ఆయన శ్రీనివాసుడు, ఎంతోమందికి ఉపకారాలు చేశాడు. నువ్వు కార్యక్రమాలు బాగా చేశావు అని ఎప్పటికప్పుడు మాసికాలు పెట్టించారు. ఒకరోజు ఖర్చు బాబుగారు పెట్టుకున్నారు. సంవత్సరేకాలు 3 రోజులు చేశాను. బాబుగారిని ఆహ్వానించాను. బాబుగారు భోజనానికి వచ్చి నాకు ఒకరోజు ఖర్చు 40,000 ఇచ్చారు. మా అమ్మాయి పెళ్లి విషయంలో మా అమ్మాయి జాతకము ఫోటో ఇమ్మన్నారు. ఇచ్చాను. తణుకు హనుమంతరావు గారి కుమారుడికి ఇచ్చి చేద్దామని నిశ్చయించారు. కానీ ఆయన నాకు ఏ విషయమూ చెప్పలేదు. ఒకరోజు బాబుగారు రమ్మన్నారు అని బయలుదేరి పాలంగి సెంటర్కి వెళ్ళేసరికి వాళ్లే ఎదురు వచ్చి పెళ్లి నిశ్చితార్థం అని చెప్పారు. ఈ విషయం బాబుగారికి చెప్పగా వివాహము ఏ విధంగా చేయాలి, పెట్టుపోతలు ఎలా ఉండాలి, అన్ని విషయాలు నాకు చెప్పారు. తరువాత స్వల్పకాలంలోనే బాబుగారు సిద్ధి పొందారు. నా పేరు వడ్లూరి హనుమత్ సత్యవాణి. నా 15వ సంవత్సరంలో 10వ తరగతి చదువుతున్నాను. నాకు పెళ్ళి అయింది. పరీక్షలు అయిన తరువాత కాపురానికి తీసుకొచ్చారు. నేను వచ్చిన 5 లేక 6 నెలలకు బాబుగారు వచ్చారు. నాకు ఏమీ తెలియని వయస్సు మూలముగా ఎలా మసులుకోవాలో తెలియదు. నేను గర్భిణీగా ఉన్న సమయంలో విజయవాడ నుండి గోల్డ్ కాయిన్ యాపిల్ జ్యూస్ పెద్ద పెట్టెతో తెప్పించి నాకు ఇచ్చి రోజుకి ఒకటి తాగమని చెప్పారు.
అలా చేసేదాకా ఊరుకునేవారు కాదు. నెలలు నిండిన తరువాత తణుకులో డాక్టర్ నరసింహారావు గారి ఆసుపత్రిలో చేర్చారు. బాబుగారు వరండాలో అటూ ఇటు తిరుగుతున్నారు. నా మామగారి గండంలో పుట్టడంతో బాబుగారు ఆ గండం నుండి 17 సంవత్సరాలు బతికేలా చేశారు. బాబుగారు మహాత్ములని అప్పుడు తెలియదు. ఇంట్లో వాళ్ళలాగే కలిసిమెలిసి తిరిగేవారు. ఒకసారి రిక్షాలో వెళ్తూ ఉండగా చక్రం గోతిలో పడి మా వారికి వెన్నుపూస విరిగిపోయింది. స్కానింగ్ తీయించి కృష్ణారెడ్డి గారు వైద్యం చేశారు. మంచం మీద వెల్లకిలా పడుకుని 3 నెలలు మంచంపై ఉండాలి. తరువాత సైకిల్ ఎక్కవద్దని చెప్పారు. 3 నెలలు గడిచిన తర్వాత హాస్పిటల్కి నడిచి వెళ్ళాం. డాక్టర్ గారు ఆశ్చర్యపోయి, నువ్వు ఒంగొని నడుస్తావనుకున్నా, ఈ నడిచి రావడం అద్భుతం అన్నారు. ఇటీవల మా వారికి పక్షవాతం వచ్చింది. బాత్రూమ్కి వెళ్ళి అందులో పడిపోయారు. చాలాసేపటికి కానీ తెలియదు. ఇది తెల్లవారుజామున జరిగింది. ఉదయం 6 గంటలకు డాక్టర్ గారు వచ్చి ఇంజెక్షన్ ఇచ్చి వెళ్ళారు. ఉదయం 9 గంటలకు లేచి కుర్చీలో కూర్చొని డైరీ రాసుకుంటున్నారు. ఈ వింతలన్నీ బాబుగారి దయ వలన జరుగుతున్నాయి. బాబుగారు సాక్షాత్తు భగవంతుడే. 2 రోజుల్లో సమాధి చెందుతారనగా నిమ్మకాయ కారం కావాలని తెమ్మని చెప్పారు. మావారు తీసుకువెళ్ళారు. తర్వాత బాబుగారు ఫోన్ చేసి, ఈరోజు నిమ్మకాయ కారం తిన్నాను, చాలా బాగుంది, నీకేం కావాలో కోరుకో అమ్మా అన్నారు. నాకేమి వద్దు, మీ దయ ఉంటే చాలు అన్నాను. నా దయ నీకెప్పుడూ ఉంటుందే, నీకేం కావాలన్నా నా ఫోటో దగ్గర చెప్పుకో, నా దగ్గరకు రాలేదు అని ఏమి వద్దు అన్నారు. అలాగే ఏమి కావలసినా ఈ రోజుకి బాబుగారి ఫోటో దగ్గర చెప్పుకుంటాం, అడిగినవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. ఫోటో దగ్గర పుష్పం ఉంచి అడుగుతా, బాబుగారి కరుణ ఉంటే ఆ పుష్పం కిందకు రాలుతుంది, లేకుంటే ఎంత ప్రయత్నం చేసినా ఆ పని జరగదు. ఈరోజు మీరు యూట్యూబ్లో ఇంటర్వ్యూ అడగడం జరిగింది. 2 పుష్పాలు రాలాయి అంటే బాబుగారి అనుగ్రహము మీ మీద ఉందని అర్థమైంది. ఓం శ్రీ సుధీంద్రాయ నమః.
శ్రీ దువ్వబాబు గారి సతీమణి శ్రీమతి మణెమ్మ గారి అనుభవాలు. ఈమె శ్రీ సుధీంద్రబాబు గారి సోదరి స్థానాన్ని పొందిన అదృష్టశాలి. 1974లో నాకు మధ్యాహ్నం ప్రసవమైంది. అబ్బాయి పుట్టినప్పుడు బాబుగారు వచ్చారు. అప్పుడే ప్రథమంగా బాబుగారిని చూడడం జరిగింది. మా అమ్మగారు బాబుగారికి బిడ్డను చూపిస్తే వెంటనే పేరు పెట్టారు. మహర్జాతకుడు అని మొత్తం వాడి భవిష్యత్తు అంతా చెప్పడం జరిగింది. బిడ్డ పుట్టిన నెలలోపునే మా పెద్దబ్బాయి చనిపోవడం జరిగింది. అది నా జీవితంలో పెద్ద కష్టం. నన్ను కన్న తండ్రిలా వాత్సల్యంతో ఓదార్చారు. ఆ ఓదార్పు కన్న తల్లిదండ్రులు కూడా చూపని ప్రేమ. ఒకసారి తుంబుర తీర్థం తీసుకువెళ్ళారు. అందరము నడుస్తున్నాం. అక్కడ నా చెప్పు తెగిపోయింది. మగవారిని ఆడవారిని అందరినీ ముందుకు వెళ్ళమని నన్ను ఒక్కదానినే బాబుగారితో ఉండమన్నారు. నా తెగిన చెప్పులు ఆయన కర్రకు పెట్టుకొని వారి చెప్పులు నాకు ఇచ్చారు. ఏ జన్మలో ఏ పాపం చేశానో నేను వారి చేత నా చెప్పులు మోయించిన పాపాత్మురాలను. పక్కన కాలువలో పడేస్తుంటే వద్దని ఆ భుజం మీద కర్రకు తగిలించి తిరుపతి వరకు తీసుకువచ్చారు. పడిపోతానేమో అని నా చేతులు పట్టుకొని అంత దూరం నడిపించారు. ఆయన చెప్పులు తొడుక్కున్న నా కాళ్ళు అదృష్టం చేసుకున్నాయి. అది గొప్ప సంఘటన నా జీవితంలో. అహోబిలం ఉపనయనం సమయంలో పెళ్లి కొడుకును చేయడానికి నిన్ను సోదరిగా భావిస్తున్నా. నీవే నా సోదరివి. నువ్వు దగ్గరుండి అన్నీ చూడాలి, నువ్వే హారతి ఇవ్వాలి అని చెప్పి అహోబిలంలో ఏ ఏ కార్యక్రమాలు ఎలా చేయాలో సవివరంగా చెప్పారు. తర్వాత మమ్మల్ని మద్రాసు తీసుకుని వెళ్ళి బట్టలు వగైరా కొనడం, దువ్వబాబు గారిని మద్రాసు తీసుకువెళ్ళి ఉపనయనం సామాన్లు అన్నీ కొనుక్కొచ్చారు. ఏర్పాట్లన్నీ చేశారు. తరువాత నన్ను వారి గదిలో వారి చెంత కూర్చోమని, ఏ విధంగా ఉండాలి, బొట్టు ఎలా పెట్టాలి, బుగ్గ చుక్క ఎలా పెట్టాలి, హారతి ఎలా ఇవ్వాలి, నువ్వొక్కదానివే హారతి ఇవ్వాలి, అందరూ ఇద్దరు కలిసి హారతి ఇవ్వాలంటారు. వద్దు, నువ్వు ఒక్కదానివే ఇవ్వాలి, నీ చేత్తో ఇవ్వాలని చెప్పారు. తలంటు పులుసు నేను పోస్తే అమ్మగారు అంటే సిద్ధాపురం నూనె పెట్టి తలంటేవారు. ప్రతిరోజు ఉదయము సాయంత్రము హారతి ఇచ్చేవారము. మాకు బోలెడు డబ్బులు పళ్ళెంలో పోశారు. నా అదృష్టం అనుకుని తీసుకున్నాను. చీర కట్టుకొని నీళ్లు తీసుకుని రావాల్సి వచ్చేది. స్నానం చేసి నీళ్లు తీసుకువచ్చేదానిని. మడి వడ్డన అంతా నా చేత చేయించారు. ఒకసారి క్రింది కొలను దగ్గరకు నీళ్లు తీసుకురావడానికి వెళ్ళి స్నానం చేసి వస్తూ ఉంటే కొండ చిలువ అతి పెద్దది కనపడింది. బాబుగారు ఉన్నారు అనే ధైర్యంతో వెళ్ళాను. తెల్లవారుజామున 5 గంటలు అవుతోంది. పీటల మీద కూర్చుంటారు. స్నానం చెయ్యాలి, మడి కట్టుకోవాలి అని నేను ఒక్కదానినే వెళ్ళాను. కొండ చిలువ తల ఎక్కడో తోక ఎక్కడో తెలియనంత పెద్దది. ఆ సమయాన బాబుగారు పైన జనంతో మాట్లాడుతున్నారు. వస్తున్నట్లు ఎవ్వరికీ చెప్పలేదు. మరి బాబుగారికి ఎలా తెలిసిందో నాకు తెలియదు. భుజం మీద చెయ్యి వేశారు. నాకు వెనకాల ఉన్నారు. ఒక్కదానివే వెళ్ళొద్దు అంటే ఎందుకు వచ్చావు, ఒక్కదానివి వెళ్ళవద్దు అన్నాను కదా అన్నారు. రెండవది, హారతి ఇచ్చే సమయంలో శ్రీచక్రార్చన జరిగింది. 4 రోజులు అయిపోయాక 5వ రోజున బాబుగారికి హారతి ఇస్తుంటే నిజంగా లక్ష్మీ నరసింహస్వామి ఎలా ఉన్నారో మన స్వామి శ్రీ సుధీంద్ర బాబు గారు అలా దర్శనమిచ్చారు. అక్కడే ఉన్న అంజమ్మ గారు అందరూ నమస్కరించారు. చాలా అదృష్టమని. అహోబిలంలో నరసింహస్వామి ఎలా ఉన్నారు బాబుగారు? అహోబిలంలో నరసింహస్వామి ఎలా ఉన్నారో బాబుగారు అలా ఉన్నారు. నిజానికి లక్ష్మీ నరసింహస్వామి బాబుగారు ఒక్కరే, ఇద్దరు వేరు కాదు. ఆయన చెప్పులు వేసుకొని నడవడం, నా భుజాల మీద చెయ్యి వేసి ఆదుకోవడం, లక్ష్మీ నరసింహస్వామిగా దర్శనమీయడం నా అదృష్టం.
మొదటి అబ్బాయికి ఉపనయనం చేయమన్నారు. ఆయన ఉపనయనానికి వెళుతూ మా అబ్బాయికి ఉపనయనం చేయమన్నారు. కానీ మా వారు మీరు వచ్చిన తరువాత చేతురు గాని అన్నారు. మీరు లేకుండా ఎందుకు, మీరు వచ్చి అక్షంతలు వెయ్యాలి కదా అన్నారు. నేను ఉపనయనం చేయమన్నది గండం తప్పుతుందని ఊరికే చేయమన్నానా ఏమైనా? మీరు అలా చేశారు, మీరే చెడగొట్టుకున్నారు అన్నారు. మా అమ్మాయి బాబుగారు చెప్పిన విధంగానే నడుచుకుంటోంది. శ్రీ సుధీంద్ర గురవే నమః.